sadashivpet పట్టణంలోని కోహిర్ గౌని శివాలయం 15వ వార్షికోత్సవ మహోత్సవంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం స్వామివారి సుప్రభాత సేవతో ప్రారంభమై ప్రధానంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవము వైభవంగా నిర్వహించినట్లు దేవాలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. దేవాలయం నిర్మించి 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఈ సంవత్సరము విశేషంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం నిర్వహించడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని భక్తులు తమ సంతోషాన్ని తెలియజేశారు.
ఓం నమో సూర్యస్య రశ్మిభిః గృహేణ స్నాపయామి మధువాతావిదాయతే మధుక్షరంతి సింధవః మాద్రేవ సంతోషదేహి మధునక్తముదోషధి మధునప్రాప్తిభవమృతః సూర్యస్య రశ్మిభిః గృహేణ స్నాపయామి మధువాతావిదాయతే మధుక్షరంతి సింధవః మాద్రేవ సంతోషదేహి మధునక్తముదోషధి మధునప్రాప్తిభవమృతః కామో భవంతునః మధునా స్నాపయామి స్వాదుర్భవస్వదివ్యాయ జన్మనే స్వాదురితాయ స్వవేదనామ్నే స్వాదురమిత్రాయ వరుణాయ వాయు.
ఓం అందరూ కూడా దండం పెట్టుకొని నమస్కారం చేసుకోండి. ఓం అయం ముహూర్తో సుముహూర్త అస్తు పార్వతీ పరమేశ్వర శుభకళ్యాణోత్సవ శుభయమే పరమేశ్వరాభ్యో నమః. పాదార్చ ముహూర్తో సుముహూర్త అస్తు. నమో స్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష శిరోరుబాహవే. అందరూ కూడా అనండి. ఇక్కడ మూడు రకాలు ఉంటారు మాంగళ్యధారణ జరిగేటప్పుడు.
మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోపాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖాంబుజే దుక్తాచమనీయం సమర్పయామి. ఉపచారికా మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోపాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖాంబుజే దుక్తాచమనీయం సమర్పయామి.
ఒకసారి మంగళసూత్రాన్ని అందరూ కూడా దర్శనం చేసుకోండి. దేవతామృతుల కళ్యాణ మహోత్సవంలో మంగళసూత్రాన్ని దర్శించుకుంటే శత వసంతాలు మన జీవితం మంగళకరంగా ఉంటది. ఒకవేళ ఆ మంగళసూత్రాన్ని చూస్తూ మన ఇంట్లో పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్లలు ఎవరైనా ఉండి ఉంటే నా కూతురు వివాహం కావాలి, నా కొడుకు వివాహం కావాలి అనేటటువంటి మాట మనసులో కూడా మీరు తలుచుకొని ఉంటే తప్పనిసరిగా వివాహ యోగ్యము వారికి లభించేటటువంటి అవకాశము ఈ దేవతామూర్తుల యొక్క కళ్యాణ మహోత్సవంలో కలిగే అవకాశం ఉంటది. కాబట్టి మీరు అందరూ కూడా దర్శనం చేసుకోండి.
సిద్ధ్యర్థం శ్రీ శివాలయ పంచమ దశ వార్షికోత్సవ శుభ సమయే సంతోషదే మధునక్తముదోష దివదుమత్ప్రార్థివగుం రజః మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం మత్తు సూర్యః మా ద్వేర్గావో భవంతు నః.
శ్రీ శివాలయ పంచమ దశ వార్షికోత్సవ శుభ సమయే
మధువర్గో మధువర్గో మధువర్గః ప్రథమం ప్రాస్య మధువర్గో మధువర్గో మధువర్గః ద్వితీయం ప్రాస్య మధువర్గో మధువర్గో మధువర్గః తృతీయం ప్రాస్య హస్తో ప్రక్షాళ్యానైక నివానభూతమితి యత్కాలాగ్నిరుద్రాదిభిः ప్రఖ్యాతోపనిషత్తిరద్యవసితం విధ్వస్తభావవ్రతం భస్మేతి స్మృతిమాత్రతో భవినునాన్ మౌనేంద్రబోధప్రదో రుద్రాఖ్యౌదిరక్యగౌతమ జ్ఞానైక నివానభూతమితి యత్కాలాగ్నిరుద్రాదిభిः ప్రఖ్యాతోపనిషత్తిరద్యవసితం విధ్వస్తభావవ్రతం భస్మేతి స్మృతిమాత్రతో భవినునాన్ మౌనేంద్రబోధప్రదో రుద్రాఖ్యౌదిరక్యగౌతమ శుభముహూర్తో అస్తు. వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో బ్రహ్మాదేవానాం పృథివీకవీనామైః ప్రాణవైః ప్రజానాం ప్రణయజ్ఞానాకం స్వకర్మణానాకం సోమ పవిత్రమత్తే దేవం ప్రణో దేవి సరస్వతీ వాజే మహాజలోకमध्ये పరిప్రమదాం క్రమాద్దశ గుణోక్తైరవ్యక్త మహదహంకార పృథివ్యక్తేజో వాయవాకాశాద్య వరుణైః పరివేష్టితానామనేకకోటి బ్రహ్మాండానామేకరమేశ్వరి బ్రహ్మాండ మండలే ఆదిశక్తి కూర్మవరాహానందో పరిభాగ ప్రతిష్ఠిత గంధాక్షతం చ పుష్పం చ వస్త్రాభరణదీపకం నివేదనం చ తాంబూలం అర్చనం అష్టమం భవేద్. గంధాక్షత అలంకృత్యాః పుష్పై పూజయిత్వా యోపాం పుష్పం వేద పుష్పవాన్ ధనావాన్ పశుమాన్ భవతి చంద్రమావాహ అపాం పుష్పం అంతర్గర్భిత సర్వమంత్రకలనాలభ్యవ్యనానాఫలో స్మారో స్మారమిహ స్మరారి సదనో పంచాక్షరో పావనో యశ్చైవాప్రతరంతి దుస్తరమః సంసారవారాం నిధిం భూయత్సర్వమంత్రమత్ర నమితం కుర్యాత్ సదా మంగళం.
పరమేశ్వర పశుపతిర్భూతి ప్రియ శంకర కారుణ్యే కళా.
విద్మహే మహాగవాయే ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. మంగళగౌరీ పరమదేవతాభ్యో నమః.
ప్రజో మే కామ సమృద్ధ్యత ధర్మో మే కామ సమృద్ధ్యత యశో మే కామ సమృద్ధ్యత భగో మే కామ సమృద్ధ్యత. కాత్యాయని నమస్తుభ్యం శంకర ప్రియవామిని వివాహ భాగ్యమారోగ్యం పుత్రలాభం చ దేవి. భ్రమరాంబ నమస్తుభ్యం మల్లికార్జున భామిని వివాహ భాగ్యమారోగ్యం పుత్రలాభం చ దేవి. భద్రకాళే నమస్తుభ్యం వీరభద్రస్య భామిని వివాహ భాగ్యమారోగ్యం పుత్రలాభం చ దేవి. శ్రీవల్లే నమస్తుభ్యం కుమారదేవస్య భామిని వివాహ భాగ్యమారోగ్యం పుత్రలాభం చ దేవి.
గొల్లగ పిల్లల గోపాలకృష్ణుడు రుక్మిణి నాతుండోయమ్మ.
ఆరోగ్యమస్తు, ఆరోగ్యమస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు.